ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. తెలుగు పంచాంగం ప్రకారం ఈసారి అక్షయ తృతీయ రోజు అనేక శుభయోగాలు ఏర్పడనున్నాయి. అక్షయ తృతీయ రోజున చాలా శక్తివంతమైన అమృత గడియలు వచ్చాయి. ఈ అమృత గడియల్లో కొన్ని పనులు చేస్తే మాత్రం ఈ సంవత్సరం అంతా మీ ఇంట్లో డబ్బుకు ఎలాంటి లోటు ఉండదు. కాబట్టి అక్షయ తృతీయ రోజున ఏ పనులు చేయాలి, ఎన్ని శుభయోగాలు వచ్చాయనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మా Telugu True Facts ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హిందూ క్యాలెండర్ ప్రకారం ప్రతి ఏడాది వైశాఖ మాసంలోని శుక్లపక్షంలో మూడో రోజున అక్షయ తృతీయ పండుగను జరుపుకుంటారు. ఈ ఏడాది ఏప్రిల్ ముప్పైవ తేదీన బుధవారం రోజు అక్షయ తృతీయ పండుగ వచ్చింది. ఇంతటి శక్తివంతమైన అక్షయ తృతీయ రోజున కొన్ని పనుల వల్ల మీ జీవితాన్ని మార్చుకునే అవకాశం ఉంది. ఈ రోజున స్త్రీలు ఖచ్చితంగా ఇంట్లో పూజ చేయాలి. ఎవరైతే అక్షయ తృతీయ రోజున ఇంట్లో పూజ చేస్తారో వారికి ఈ సంవత్సరం అంతా డబ్బు సమస్యలు లేకుండా సుఖ సంతోషాలతో సిరి సంపదలతో జీవిస్తారు. ఈ రోజున పూజ చేసేటప్పుడు లక్ష్మీదేవికి ఇష్టమైన ఒక చిన్న మంత్రాన్ని చదివితే చాలు, ఇక ఈ సంవత్సరం అంతా మీకు పట్టిందల్లా బంగారమే. ఆ మంత్రం ఏమిటంటే ఓం గౌరీ శంకరాయ నమః. ఈ మంత్రాన్ని కనీసం మూడు సార్లు జపించాలి. ఎవరైతే ఈ మంత్రాన్ని జపిస్తారో వారికి విశేష ఫలితాలు వస్తాయి. అక్షయ తృతీయ రోజున ఇంట్లో పూజ చెయ్యలేని వారు శివాలయానికి వెళ్ళి శివలింగానికి జలాభిషేకం చేసి ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. ఈ మంత్రాలను అక్షయ తృతీయ రోజున పఠించడం వల్ల శుభప్రదమైన ఫలితాలు వస్తాయి. అలాగే మీరు చేసే పనులన్నిటిలోనూ విజయం సాధిస్తారు. మీ ఇంటిపై లక్ష్మీ కటాక్షం వర్ధిల్లుతుంది. ఈ రోజున ఇంట్లో పూజ చేసేవారు పూజలో ఖచ్చితంగా ఒక చిన్న కలసం ఏర్పాటు చేసుకోవాలి. ఈ కలసాన్ని అక్షయ పాత్రగా పూజించాలి. అక్షయ పాత్ర అనగా బంగారంతో నిండి ఉన్న కుండ అని అర్థం. ఎవరైతే ఈ రోజున పూజలో ఒక చిన్న రాగి చెంబును కానీ ఒక కలసాన్ని కానీ ఏర్పాటు చేస్తారో వారికి రాబోయే రోజుల్లో మీ ఇల్లంతా డబ్బుతో నిండి ఉంటుంది. అక్షయ తృతీయ రోజున పూజ చేసేవారు దేవుని పటాలకు కుంకుమ బొట్లు పెట్టి పూజ ప్రారంభించాలి. పూజ ప్రారంభించే ముందు ఒక ఇత్తడి చెంబు కానీ రాగి చెంబు కానీ తీసుకొని దానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. తరువాత ఆ చెంబు నిండా నీళ్లు పోసి అందులో రూపాయి బిళ్ళలు వేయండి. తరువాత చెంబు పైన ఒక కొబ్బరికాయను ఉంచి పూజ గదిలో పెట్టాలి. దీన్నే అక్షయ కలసం అంటారు. అక్షయ కలసం అంటే డబ్బుతో నిండి ఉన్న కలసం అని అర్థం. పూజ గది ముందు అష్టదళ ముగ్గు వేసి ఆ ముగ్గు మీద ఈ కలసాన్ని ఉంచాలి. ఇలా కలసాన్ని ఏర్పాటు చేసుకుని పూజను ప్రారంభించాలి. అక్షయ తృతీయ రోజున ఎవరైతే ఈ కలసాన్ని ఏర్పాటు చేసుకుని పూజ చేస్తారో వాళ్ళకి ఊహించలేని డబ్బు, అంతులేని బంగారం మీ ఇంట్లోకి వస్తుంది. అంతటి శక్తి ఈ రోజు చేసే పూజకు ఉంటుంది. ఈ రోజు పూజలో లక్ష్మీదేవి పటానికి గులాబీ పూలు సమర్పిస్తే మీకు లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఎందుకంటే లక్ష్మీదేవికి గులాబీ పువ్వులు అంటే చాలా ఇష్టం. అక్షయ తృతీయ రోజున ముఖ్యంగా ఒక అరడజను మట్టి గాజులను కొని అమ్మవారి పటం ముందు ఉంచితే చాలా మంచిది. పూజ పూర్తయిన తరువాత చివరిగా లక్ష్మీదేవికి నమస్కారం చేసుకొని ఓం శ్రీ మహాలక్ష్మీ నమః అనే మంత్రాన్ని మనసులో చదువుకొని కలసం మీద పెట్టిన కొబ్బరికాయను దేవుడికి కొట్టండి. తరువాత కలసంలో ఉన్న నీటిని ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తమ తల మీద చల్లుకోవాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం చేస్తుంది. అలాగే మీ ఇంట్లో కూడా ఈ నీళ్లను చల్లుకోండి. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది. కలసంలో ఉన్న రూపాయి బిళ్ళలు మాత్రం మీ బీరువాలో ఉంచండి. ఇలా చేస్తే మీ ఇంటికి ధన ప్రవాహం బాగా ఉంటుంది. అలాగే లక్ష్మీదేవి ఆశీర్వాదం కూడా లభిస్తుంది. ఈ రూపాయి బిళ్ళలను మాత్రం ఖర్చులకు ఉపయోగించకూడదు. అసలు అక్షయ తృతీయ రోజున ఎందుకు ఇలా పూజ చేయాలి అంటే, మన హిందూ పురాణాల్లో కుబేరుడు అనే పండితుడు అక్షయ తృతీయ రోజున లక్ష్మీదేవిని పూజించి ధనవంతుడు అయ్యాడు. అందుకే మన హిందూ మతంలో కుబేరుడు అంటే ధనవంతుడు అని అర్థం. మరి మీరు కూడా అక్షయ తృతీయ రోజున ఇలా పూజ చేసి లక్ష్మీదేవి ఆశీస్సులను పొంది త్వరలోనే ధనవంతులు అయ్యే అవకాశాన్ని పొందండి. అప్పుల బాధలతో ఇబ్బంది పడుతుంటే అక్షయ తృతీయ రోజున లక్ష్మీదేవి చిత్రపటం ముందు ఐదు ఎర్ర గులాబీ పూలు, రెండు లవంగాలను ఉంచి పూజ చేయండి. పూజ పూర్తయిన తరువాత వీటిని తీసి ఒక ఎర్రటి వస్త్రంలో వేసి మూట కట్టి మీరు డబ్బులు దాచే ప్రదేశంలో పెట్టండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం ప్రాప్తిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. అంతేకాకుండా ధనధాన్యాలకు లోటు ఉండదు. అక్షయ తృతీయ రోజున బంగారం కొనడం వల్ల మీ సంపదను రెట్టింపు చేసుకోవచ్చు. అలాగే అక్షయ తృతీయ రోజున కొత్త వాహనం కొనే వారికి కూడా అదృష్టం వరిస్తుందని పండితులు చెబుతున్నారు. అయితే చాలా మంది ఇప్పుడు ఉన్న బంగారం ఖరీదు వల్ల అక్షయ తృతీయ రోజున బంగారం కొనలేని పరిస్థితి ఉంటుంది. అలాంటి వారు అక్షయ తృతీయ రోజున ఒక కొబ్బరికాయను కానీ, దక్షిణావర్తి శంఖం కానీ, ఒక చిన్న శివలింగాన్ని కానీ కొనుగోలు చేసి ఇంటికి తీసుకువస్తే శుభప్రదమని పండితులు చెబుతున్నారు. ఈ మూడిట్లో ఏదో ఒకటి తెచ్చుకుని పూజ గదిలో పెట్టి పూజ చేయండి. ఇలా చేసిన వారికి ఈ రోజున బంగారం కొనకపోయినా పర్వాలేదు, బంగారం కొన్నంత అదృష్టమే మీకు కూడా వరిస్తుంది. ఈ పవిత్రమైన రోజున నదీ స్నానం చేస్తే చాలా మంచిది. నదీ స్నానం చేయడం కుదరకపోతే స్నానం చేసే నీటిలో కొంచెం గంగాజలం కలుపుకొని స్నానం ఆచరించవచ్చు. ఒకవేళ గంగాజలం కూడా అందుబాటులో లేకపోతే స్నానం చేసేటప్పుడు గంగా, గోదావరి, కావేరి ఇలా పుణ్యనదుల పేర్లను తలుచుకొని స్నానం చేయవచ్చు. ఈ రోజున ఎవరైతే గంగాజలంతో స్నానం చేస్తారో వారి జీవితంలో భోగభాగ్యాలను అనుభవిస్తారు. అలాగే ఈ సంవత్సరం అంతా మీకు కష్టాలు రావు. లక్ష్మీదేవి సముద్ర గర్భం నుండి జన్మించిందని విశ్వాసం. కాబట్టి అక్షయ తృతీయ రోజున లక్ష్మీదేవి నదుల్లో నివసిస్తుంది అని ప్రతీతి. ఇంతటి శక్తివంతమైన రోజున లక్ష్మీదేవి నివసించే నదుల్లో కనక స్నానం ఆచరిస్తే కోటి జన్మల పుణ్య ఫలితాన్ని పొందవచ్చు. అక్షయ తృతీయ రోజున అనేక శుభయోగాలు ఏర్పడుతున్నాయి. అందులో ముఖ్యంగా గజకేసరి యోగం, అలాగే ధనయోగం ఏర్పడుతున్నాయి. ఈ యోగాల వల్ల ధనలాభం పొందవచ్చు. అక్షయ తృతీయ రోజునే మహాభారతాన్ని రచించడం మొదలు పెట్టాడు. అంతేకాదు, ఈ పవిత్రమైన రోజే గంగమ్మ తల్లి భూమి మీదకు వచ్చిందని పురాణాలు వివరిస్తున్నాయి. మహాభారతంలో శ్రీకృష్ణుడు ద్రౌపదికి చీరను ప్రసాదించింది కూడా ఈ రోజే. ఇంత అద్భుతమైన రోజున మీరు చేసే పూజలకు, దానాలకు అంతులేని పుణ్యం దక్కుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.